శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. యవ్వనంలో ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి, లేకపోతే ముసలితనం ముంచుకురాగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నన్నాళ్ళు ఆరోగ్యంతో ఉండాలనంటే కొన్ని నియమాలను పాటించాల్సిందే. పరిశోధకుల అభిప్రాయం ప్రకారము కొన్ని పదార్థాలు తినడం వల్ల వయస్సును ఉన్న వయస్సు కంటే పది సంవత్సరాలు తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుందట. అంటే అరవై సంవత్సరాల వయసు వచ్చినా యాభై సంవత్సరాల వయసున్న వారిగా కనిపిస్తారట. పుట్టిన ప్రతి జీవి వృద్ధాప్యాన్ని అనుభవించాల్సిందే. ముసలితనంలో ఆరోగ్యంగా ఉండాలనంటే ఈనాటి నుండే మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఉద్యోగస్తులైనా సరే మనోవైఖరి మార్చుకోవడం వల్ల ఆరోగ్యంగా హాయిగా ఉంటారు. శరీర ఆరోగ్యము చెడిపోవడానికి ముసలితనానికి ఏ సంబంధం లేదంటారు నిపుణులు. ముసలితనంలో వచ్చే రోగాలంటూ ఏవీ లేవట. చిన్నతనము నుండి శరీరంలో జీర్ణించుకుపోయిన రోగాలు ముసలితనం రాగానే ఒక్కొక్కటి ఒక్కొక్క అవయవం మీద పనిచేసి అనారోగ్యానికి గురిచేస్తుందట. ఎక్కువగా పోషకాహార లోపం వల్ల కనిపించే రోగాలే వృద్ధాప్యంలో కనిపిస్తాయి. శరీరం పాలిపోయి నీరసించి లోపభూయిష్టమైన ఆహారాన్ని తినడం వల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. వయసులో ఉన్నప్పటి నుండే సమతుల్య ఆహారం, సక్రమంగా మలమూత్ర విసర్జన, తగినంత శారీరక మానసిక విశ్రాంతి, సంతోషం, ఆనందం, ఉల్లాసము కలిగే పనులను చేయడం వల్ల హాస్యభరితంగా ఉండడము, ప్రతి చిన్న విషయానికి ఒత్తిడికి గురి కాకుండా, ఉద్రేకానికి గురి కాకుండా టెన్షన్ తగ్గించుకోవడము, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సమాజంలోని వివిధ రకాల వ్యక్తులతో పరస్పరం శ్రద్ధా భక్తి విశ్వాసాలతో మెలగడం వల్ల ముసలితనంలో ముసలి వాళ్ళమన్న విషయాన్ని మర్చిపోతారు. వృద్ధులమైపోయాము, ఉద్యోగ విరమణ చేసినామని నిర్లిప్తత ఏనాడు కూడా రానియకూడదు. తెలివిని పెంచే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పుస్తకాలను చదవడం వల్ల జీవన ప్రమాణాన్ని పెంచుకోవచ్చు అంటారు నిపుణులు. యవ్వనంలో ఉన్నా సరే, ముసలితనంలోకి వచ్చినా సరే ఆహార విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. జైసా అన్న వైసా మన్ అంటాం. మన శరీరారోగ్యము మనం తింటున్న ఆహారం పైన ఆధారపడుతుందన్న విషయం తెలిసినా అశ్రద్ధ చేస్తాం. వయసు మళ్ళిన కొలది సాత్విక ఆహారాన్ని తినాలి. తినేటప్పుడు బాగా నమలాలి. మనకు తెలుసు, చిన్ననాడే చదువుకున్నాము, విన్నాము.
ఆహారము జీర్ణమయ్యేది మొట్టమొదట నోట్లో నుండే ప్రారంభమవుతుంది అని. తినేటప్పుడు ఆహారాన్ని బాగా నమిలి మింగాలని అంటారు. అలా చేయడం వల్ల ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. వయసులో ఉన్నవారైనా సరే, వయసు మీరిన వారైనా సరే, అంటే వయసులో చేసేటటువంటి ఈ చిన్న చిన్న అజాగ్రత్తలు ముసలితనంలో తాడే పామై కరిచినట్టుగా బాధిస్తాయి. అందుకే చల్లని పానీయాలను తాగవద్దు. అదేవిధంగా చల్లని పదార్థాలను తినడం, ఎక్కువగా వేడి పదార్థాలను తినడము తాగడము మానుకోవాలి. తిన్న తర్వాత ఒక గంట తర్వాత మాత్రమే నీళ్లు తాగాలి అని అంటారు నిపుణులు. ఎందుకంటే తిన్న తర్వాత వెంటనే నీరు తాగినట్టయితే జఠరకోశములోని జీర్ణక్రియకు అంతరాయం కలుగుతుందట. వేగిన పదార్థాలు, ఫ్రైడ్ పదార్థాలను వీలైనంత వరకు తినకూడదు. ఒకవేళ అప్పుడో ఇప్పుడో తింటే మితంగా తినాలి. ఎందుకంటే ఇలాంటి పదార్థాలు తొందరగా జీర్ణం కావు. ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కువగా నీరు తాగాలని చెబుతున్నారు, తాగుతున్నాము. కొందరు అశ్రద్ధ కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నోటికి రుచిని అందించే పదార్థాలు ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అందులో ప్రధానంగా ఒకటి మైదాతో చేసిన పదార్థాలు, రెండు చక్కెరతో చేసినటువంటి పదార్థాలు. వయసులో ఉన్నప్పుడు ఎక్కువగా తిన్నట్టయితే ముసలితనంలో వాటి ప్రభావాన్ని చూపి అనారోగ్యానికి గురిచేస్తాయి. బ్రెడ్లు, కేకులు, బిస్కెట్లు, స్వీట్లు, జామ్లు, కూల్ డ్రింకులు ముట్టకూడదు. టీ, కాఫీ, మసాలా వేసినటువంటి పదార్థాలను తినకూడదంటారు. జాగ్రత్త పడాలి. మనం తినే ఆహారంలో పది శాతము ప్రోటీన్లు, ఇరవై శాతము కార్బోహైడ్రేట్లు, ఐదు శాతము కొవ్వు పదార్థాలు, అరవై ఐదు శాతము తాజా పళ్ళు, కూరగాయలు ఆహారంలో చేర్చినట్టయితే మన ఆరోగ్యానికి ఎలాంటి ఢోకా లేదు. ముసలితనం తొందరగా రాకుండా ఉండడానికి ఈ విటమిన్ తోడ్పడుతుందని పరిశోధకులు చెబుతారు. ఈ విటమిన్ అధికంగా ఉన్న పదార్థాలను తినడం వల్ల అరవై సంవత్సరాల వయసు వచ్చినా యాభై సంవత్సరాల వయసు వచ్చిన వారిగా కనిపిస్తారు. అంటే ఉన్న వయసుకు పది సంవత్సరాలు చిన్నవారిగా కనిపిస్తారు. ఎంత అదృష్టము! కొందరుంటారు చిన్న వయసులో ఉంటారు, కానీ వారి యొక్క రూపము వయసు కంటే ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తారు. కారణం ఇదే. నానబెట్టినటువంటి గింజల్లో, మొలకెత్తిన గింజలలో ఈ విటమిన్ అధికంగా ఉంటుందని చెప్తారు. కాబట్టి తరచుగా వాటిని తినడం అనేది శ్రేష్టం. భోజన విహారాలతో పాటు వారానికి ఒకటి రెండు సార్లు ఉపవాసం ఉండడము చాలా శ్రేష్టమని తెలియజేశారు. అలాగే నియమం తప్పకుండా ప్రతిరోజు వయస్సుకు తగ్గ స్వల్ప వ్యాయామాన్ని తప్పకుండా చేయాలి.
వ్యాయామం చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా సాగి ఊపిరితిత్తులు విస్తరించడం వల్ల అధిక ప్రాణవాయువును స్వీకరించి ఆకలి కలిగించడం జరుగుతుంది. ఊపిరితిత్తుల ద్వారా, చర్మం ద్వారా, కిడ్నీల ద్వారా, ప్రేగుల ద్వారా శరీరంలోని వ్యర్థ పదార్థాలు విసర్జింపబడతాయి. వీటన్నిటితో పాటు శారీరక మానసిక ప్రశాంతత వయసు మళ్ళిన వారికి తప్పనిసరి. ఈనాడు లోకంలో ఎవరు కోటీశ్వరులు అనంటే తిన్నది తొందరగా జీర్ణించుకునేవాడు, పడక మీదికి వెళ్ళగానే నిద్రలోకి జారుకునేవాడు. వాళ్ళంత అదృష్టవంతులు ప్రపంచంలో ఎవరు లేరు. ఎంతమందికి ఉంది? ఆలోచన చేయండి. డబ్బు సంపాదనలో రకరకాల వ్యవహారాలలో పడి విశ్రాంతికి దూరం అవుతున్నాం. అందుకే తప్పనిసరిగా తిన్న ఆహారం సులభంగా అరిగిపోవడము, తగిన నిద్ర ఉండడం అనేది అదృష్టం. అందుకే వయసులో ఉన్నప్పటి నుండి కూడా మంచి అలవాట్లను అలవర్చుకున్నట్టయితే ముసలితనంలో ఆరోగ్యంగా ఉంటారు. ముసలితనంలోకి వచ్చిన వారు చిరాకులకు, ఒత్తిడులకు, కోపతాపాలకు దూరంగా ఉండి బ్రతికినన్నాళ్ళు ఆరోగ్యంతో ఉండాలి. ఇలాంటి ఆహార విహారాల జాగ్రత్తలు పాటించకపోయినట్టయితే ముసలితనం రాకముందే ముసలి వాళ్ళు అయిపోతారు. ముసలితనము కూరలు బుసకొట్టక ముందే వయసులో ఉన్నప్పటి నుండే జాగ్రత్తలు పాటిద్దాం. తగిన శారీరక మానసిక విశ్రాంతి తీసుకుని సుఖమైన జీవితాన్ని గడుపుదామని తెలుపుతూ లోకా సమస్త సుఖినో భవంతు.